హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే veg rice చేస్తున్నాను. నేను నా స్టైల్లో పిల్లలు కూడా ఇష్టంగా తినేలా ఎలా చేస్తున్నాను అనేది ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. అండ్ రాని వాళ్ళైతే చూసి ఒకసారి ట్రై చేయండి. అండ్ అలానే వచ్చిన వాళ్ళైతే ఇంకేమైనా కొంచెం చేంజెస్ ఉంటే చెప్పండి. కిడ్స్ కూడా తినాలి కదా, సో వాళ్ళకి రిలేటెడ్గా అయితే చెప్పండి. అండ్ ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే వెదర్ ఇంకా కూల్గా ఉంటుందండి. సో మాట్లాడడానికి కూడా గొంతు రావట్లేదు, బాగా కోల్డ్ అయితే వచ్చేసింది నాకు, కోల్డ్ అండ్ కాఫ్. అందుకని బాగా డిలే అయిపోతున్నాయి వీడియోస్ కూడా. అండ్ అట్లీస్ట్ నేను టైం తీసుకుని పెట్టినప్పుడైనా కొంచెం సపోర్ట్ చేయండి వీలు చూసుకుని. అండ్ ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ అలానే ప్రాసెస్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను చాప్ చేసి పెట్టేసుకున్నానండి కావాల్సినటువంటి వెజిటేబుల్స్ మొత్తం. అండ్ అలానే ప్రాసెస్ వచ్చేసి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఒకసారి ఫాలో అవ్వండి. అలానే తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయకుండా నేను ఎలా కుక్ చేస్తున్నాను అనేది కూడా చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలానే ఈరోజు వచ్చేసి అంటే నైట్ టైం అయితే చేస్తున్నాను veg rice. నేను ఆఫ్టర్నూన్ అయితే కన్నయ్యకి ఫ్రైడ్ రైస్ చేసి పంపించేసానండి. అండ్ ఇద్దరు తినాలి కదా, హనీ కానీ హిమాన్షు, సో వాళ్ళిద్దరికి చేస్తూ మేము కూడా తినేయొచ్చులే అని చెప్పేసి అయితే మంచిగా ఈ నైట్కి వెజ్ రైస్తో అయితే కంప్లీట్ చేశాను. అండ్ కాంబినేషన్ వచ్చేసి రైతా. రైతా అయితే ఫ్రెష్గా తీసుకొచ్చిన తర్వాత బయట ఉంచేస్తే మనకంత కాఫ్ అనేది రాదండి. అండ్ కిడ్స్ అయితే వట్టిగా తినేస్తారు, ఇంకేం అవసరం లేదు వాళ్ళకి. అండ్ అలానే మేము ఏదైనా కర్రీ ఉంటే దాన్ని యాడ్ చేసుకొని తింటాము. పర్టికులర్గా కర్రీ అయితే నేనేం ప్రిపేర్ చేయను, ఈ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, మరీ బ్రౌన్ కలర్ ఏమీ కాదులేండి, పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ వెజిటేబుల్స్ మొత్తం వేసి అండ్ ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాము కదా, ఇంకా మిగిలిన వెజిటేబుల్స్ మొత్తం అయితే వేసేసాను. అవి కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని, అండ్ నేను ఇక్కడ వచ్చేసి క్రిస్టల్ సాల్ట్ అయితే వేసాను, టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ అలానే మొత్తం మంచిగా మగ్గిపోయిన తర్వాత అయితే ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నార్మల్ బియ్యం అయితే తీసుకుంటాను అనమాట. గ్లాస్కి వచ్చేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకుంటాను. అండ్ అలానే బిర్యానీ దినుసులు వచ్చేసి మనకి 3 అంటే 3 బిర్యానీ ఆకులు, ఒక స్టార్, అండ్ అలానే ఇక్కడ వచ్చేసి 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క, అంతేనండి, ఇంకేమీ వెయ్యలేదు. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి వేస్తాను.
టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ స్పైసీ కావాలంటే స్పైసీ వాళ్ళైతే తినలేరండి. టేస్ట్ విషయానికి వచ్చేసేటట్లయితే కొంచెం కిడ్స్ అయితే ఇష్టంగా తింటారు. అండ్ గీ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను మంచిగా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసి నేను సోక్ చేసుకున్నాను అనమాట. వాష్ చేసిన తర్వాత అయితే ఒక గ్లాస్ వాటర్ అనేది బియ్యంతోనే ఉంచేస్తాను. అండ్ ఆ తర్వాత నేను ఒక గ్లాస్ తీసుకుంటే 1.5 తీసుకుంటాను ఇంకా వాటరు. నార్మల్గా అయితే మనం 2 గ్లాసెస్ తీసుకుంటాము. అండ్ రైస్ని బట్టి కూడా మెజర్మెంట్స్ ఉంటాయి, చూసి తీసుకోండి. నేను వచ్చేసి ఆల్రెడీ వాటరు రైస్లో పోస్తాను కాబట్టి నేను ముందు మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత అయితే కుక్ చేస్తాను. అండ్ అలానే ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. అంటే రైస్ వేయక ముందే వేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది వాటర్లో మంచిగా మిక్స్ అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే పోసి గట్టిగా మరగనిస్తానండి. అప్పుడు ముక్కలు కూడా మెత్తగా ఉంటాయి కదా, వాటిలో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అనేది వాటర్కి ఇంకిన తర్వాత నేను మళ్ళీ మెజర్మెంట్స్తో వాటర్ పోస్తాను అనమాట. అవి కూడా కౌంట్ చేసుకుని పోస్తాను. అండ్ ఆ తర్వాత ఇంకా రైస్ వేసి మొత్తం కలయబెట్టేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే కుదిరిందండి. ఒక 2 మినిట్స్ అయితే మనకి పొడి పొడిగా ఉంటుంది, చాలా టేస్టీగా కలర్ఫుల్గా అయితే వచ్చేసింది. అలానే అంతేనండి వీడియో. ఉంటాను, బాయ్.